ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రేపు అక్షయ తృతీయ. మరి అక్షయ తృతీయ రోజున ఈ పనులు అసలు చేయకూడదు. అక్షయ తృతీయ రోజున స్నానం చేయడం, ధ్యానం చేయడం, జపించడం చాలా మంచిది. అక్షయ తృతీయపై అభిమానుల విరాళాలు, బియ్యం, ఉప్పు, నెయ్యి, చక్కెర, కూరగాయలు, పండ్లు, చింతపండు, బట్టలు మొదలైనవి మంచివిగా భావిస్తూ ఉంటారు. కానీ ఈ రోజున కొంత పని చేయడం నిషేధించబడింది. అలా చేస్తే నష్టపోవచ్చు. ఆ పనులు ఏంటో తెలుసుకుందాం. అక్షయ తృతీయ రోజున మాంసం, ఉల్లిపాయ, వెల్లుల్లితో పాటు మద్యం సేవించడం నిషేధించబడింది. ఇది వ్యాధి సంతాపానికి కారణం. తులసి ఆకులను కోయకూడదు. ఈ రోజున శరీరం, ఇంటిని మురికిగా అసలు ఉంచకూడదు. ఎందుకంటే ఈరోజు లక్ష్మీదేవిని పూజిస్తారు. ఒంటి చేత్తో ఇంటికి రాకూడదు. ఈ రోజున కోపం, అసూయ, వ్యంగ్యం వంటివి వాటిని వదిలిపెట్టాలని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. కాబట్టి అక్షయ తృతీయ రోజున ఈ పనులు అస్సలు చేయకండి. అలాగే చేసే పనులు ఏంటంటే ముఖ్యంగా ధ్యానం చేయడం, పరిశుభ్రంగా స్నానం చేయడం, జపించడం. అక్షయ తృతీయపై అభిమానులు ఎవరైనా ఉంటే వారికి విరాళాలు కానీ, బియ్యం కానీ, ఉప్పు కానీ, నెయ్యి కానీ, చక్కెర కానీ, కూరగాయలు కానీ, పండ్లు, చింతపండు, బట్టలు మొదలైన ఏవైనా ఉంటే అవి ఇవ్వడం చాలా చాలా మంచిది. అలాగే ఇప్పుడున్న పరిస్థితుల్లో కరోనా ఎఫెక్ట్ వల్ల చాలామంది ఇటువంటి హెల్ప్ చేస్తే అక్షయ తృతీయ రోజున బంగారం కన్నా విలువైనది. మరి ఇవి పనులు చేస్తే చాలా విలువైనవి ఉంటాయి. కాబట్టి ప్రయత్నించండి ఈ మంచి పనులు చేయడానికి, మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండడానికి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.